Anant Ambani, Radhika Merchant ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వీళ్ల పెళ్లి వార్తలే వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి. అంబానీ ఇంటి పెళ్లి వేడుకలు ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారాయి. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహం ప్రముఖుల మధ్య అత్యంత ఘనంగా ఈ శుక్రవారం జరగనుంది. ఈ ఏడాది మార్చిలో ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్తో మొదలైన అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహ వేడుకలు పెళ్లి రిసెప్షన్తో ముగియనున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులు ఈ వివాహానికి హాజరవ్వడం కోసం ఇప్పటికే ముంబై చేరుకున్నారు. అయితే ఈ వివాహంలో దేనికదే సాటి అన్నట్టు ఈవెంట్స్ నిర్వహించారు అంబానీ కుటుంబ సభ్యులు. అయితే వివాహ వేడుకల్లో భాగంగా హల్దీ వేడుకను చాలా ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో రాధికా మర్చెంట్ ధరించిన పూల దుప్పట్టా ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందనే చెప్పాలి. ఈ వేడుకలో రాధిక ధరించిన పసుపు రంగు లెహెంగాపై పూల దుప్పట్టాలో రాధికా మర్చెంట్ మెరిసిపోయారు. స్టైలిష్ రియా కపూర్, డిజైనర్ అనామికా ఖన్నా వేడుక కోసం ఈ దుప్పట్టాను డిజైన్ చేశారు. హల్దీ వేడుకకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రపంచ కుబేరుడు, రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ ఇంట పెళ్లి సందడి అంబరాన్నంటుతుంది. మరికొన్ని గంటల్లో అనంత్, రాధికా మర్చెంట్ వివాహ బంధంలోకి అడుగుపెట్టబోతున్నారు. అంబానీ ఇంట జరుగుతున్న ఈ శుభకార్యంపై అందరికీ ఆసక్తే. అయితే వీరి వివాహంలో దుస్తులు, మేకప్, ఈవెంట్స్పై అందరూ కూడా ఆసక్తి చూపుతున్నారు. ఇటీవల అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ జంటకు ఫోటోషూట్ జరిగింది. వీరిద్దరూ ధరించిన దుస్తులు ఆకట్టుకున్నాయి. రాధికా నుదుటిపై అనంత్ ముద్దు పెడుతున్న ఫోటో వైరల్గా మారింది. కాగా ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లో జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్ వేదికగా జూలై పన్నెండున అనంత్, రాధికా మర్చెంట్ వివాహంతో ఒకటి కానున్నారు. ఈ జంట నిశ్చితార్థం మొదలు ప్రతి వేడుక కూడా అందరినీ ఆకట్టుకుంటుంది.
అయితే ఈ వివాహ వేడుకకు టాలీవుడ్ నుంచి రామ్ చరణ్ దంపతులకు ఆహ్వానం అందింది.
వేడుక కోసం రామ్ చరణ్ దంపతులు ఇప్పటికే ముంబై పయనమయ్యారు. ఈ వివాహానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching.